మరి సారవకోట, అదేవిధంగా మన గ్రామ నివాసి, ఈ స్కూల్లోనే విద్యాభ్యాసం చేసేటువంటి ఎంవి రమణ గారు, అదేవిధంగా మరి ఇక్కడ జ్యోతిబా పూలే స్కూల్ ప్రిన్సిపల్ గణపతి శ్రీరాములు గారు, తర్వాత సంఘ పాస్టర్ గారు ఫిలిప్ గారు, మరి రిటైర్డ్ టీచర్ మీనా కుమారి గారు, అదేవిధంగా బొగత ప్రసాద్, తర్వాత జగన్ సారు, మరి పిడి కృష్ణ సారు, మరి రాజారావు, అందరికీ వచ్చిన అందరికీ కూడా మరి ఎవరైనా మర్చిపోతే క్షమించి అందరికీ. అదేవిధంగా మేడం గారు వచ్చారు ఆ స్కూల్ నుంచి స్టూడెంట్స్ తీసుకొచ్చి, పీడీ సార్, వాళ్ళ పీడీ వాళ్ళకి మరి వందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే మదర్ తెరీసా యొక్క ఆయుధం తెలుసు మీకు. ఏంటి ఆయుధం? ప్రేమ. ప్రేమతో మదర్ తెరీసా ఏంటి ప్రపంచాన్ని జయించారు. నిజమా కదా? ఒక్కసారి మరి జయంతి సందర్భంగా ఒక్కసారి అందరూ చప్పట్లు కొడుతూ ఆ యొక్క సేవ మరి ఇంకా బలంగా అందరిలో రావాలి, అలాంటి సేవ చేయాలని ఆశిస్తూ ఈ సమయంలో మరి మదర్ తెరీసా ఈ కొరసవాడలో ఉండడం నిజంగా చాలా స్టాచ్యూ ఉండడం చాలా సంతోషం. ఈ సమయంలో మరి ఈ సమయాన్ని డైరెక్ట్గా మరి మా హెచ్ఎం గారు ఒకసారి ఒక మాట, సింహాచలం గారు ఏది? ఒక మాట అనండి. ఒక మాట చెప్పండి.
ఎందుకంటే
స్థానిక
కార్యక్రమం అయిపోయినాయి. ఓకే,
ఒకసారి
ఒక్కొక్కరు వేసినప్పుడు వాళ్ళకి హైలైట్ చేసి ఒక ఫోటో ముందుకు రండి వేసేద్దాం.
ఈ సమయంలో మనకి మండల విద్యాశాఖ అధికారి గౌరవనీయులు ఎంవి రమణ గారు.
చక్క ఫోటో తీయనైనా ఎంఈఓ గారు ముందు మనం ఉన్నాం.
దగ్గర రండి సార్.